Hi viewers, welcome back to our channel Rythu Vedika. So Telangana రైతులకు తెలంగాణ ప్రభుత్వం నుంచి మనకు ఒక ముఖ్యమైనటువంటి సూచనలు అయితే రావడం జరిగింది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండండి. ఇక తెలంగాణ ప్రభుత్వం నుంచి రైతులకు వచ్చినటువంటి ముఖ్యమైన గమనిక ఏంటంటే, అయితే rythu bharosa కింద ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమైన సంగతి మనకు తెలిసిందే. దానికి గాను ఆల్రెడీ కొంతమంది రైతులకైతే ఒకటి రెండు విడతల్లో గాను ఆర్థిక సహాయం అయితే ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అయితే దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది రైతుల జాబితాను ప్రిపేర్ చేయడం జరిగింది. అయితే ఈ ఐదు లక్షల మంది జాబితా ఏదైతే ఉందో ఒక సర్వే నెంబర్లో ఒక్క రైతు కాకుండా ఐదు నుంచి పది మంది రైతుల పేర్లు డబుల్ డబుల్ రావడం వల్ల తెలంగాణ ప్రభుత్వానికి ఆర్థికంగా చాలా ఇబ్బంది వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఈ విధంగా తప్పులు ఉన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక జాబితాను ప్రిపేర్ చేయడం జరిగింది. అయితే ఈ విధంగా డబుల్ డబుల్ పేర్లున్నటువంటి రైతులకైతే rythu bharosa జాబితా నుంచి పేర్లు తొలగించడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు మనకు తెలుస్తుంది. ఒకవేళ మీ పేర్లు కనుక ఇదే విధంగా డబుల్ డబుల్ ఉన్నాయా లేదో తెలుసుకోవడానికి మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ కాకుండా కలెక్టరేట్, వ్యవసాయ అధికారులను, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళైతే మనం తెలుసుకునే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. వెంటనే రైతన్నలు మీ పేర్లు rythu bharosa జాబితాలో ఉన్నాయో లేదో తెలుసుకోవాలని ప్రభుత్వం నుంచి మనకు ఆదేశాలు వచ్చినట్లు మనకు తెలుస్తుంది. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you. నమస్తే.